చిల్లి పౌడర్ అన్ని రకాల ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారుతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ మహాగణాధిపత గురుగారు ఆషాఢ మాసం రాబోతుంది ఆషాఢ మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది వారాహి నవరాత్రులు వస్తాయి ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులు అని అంటే ఇంతకు ముందర అయితే మనం వినలేదు కానీ అంటే మేము వినలేదు కానీ గత ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాత్రం ఎక్కువగా వినిపిస్తోంది వారాహి అమ్మవారి పేరు కానివ్వండి అండి ఆ పేరు వినడం మొదలైన తర్వాత వారాహి దీక్షలు అని చెప్పి వారాహి నవరాత్రులు అని చెప్పి అంటే ఈ అమ్మవారి పూజలు గుప్తంగా చేయాలని చెప్పి రకరకాలుగా వింటున్నాము మరి మాసం ఎలాగూ రాబోతోంది ఈ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభం అవబోతున్నాయి అప్పుడు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి తప్పకుండా ఆషాఢ శుద్ధ నుండి వారాహి గుప్త నవరాత్రులు స్వతహాగా నేను వీడియో ముందు కూర్చున్నప్పుడు కొంతమందిని నేను అరుస్తూ తిరుతూ ఉంటే ఎందుకండి మీరు తిరుతూ ఉంటారు అని అడుగుతుంటారు కదా అవునండి సిగ్గు లేని జనాలు బుద్ధి జ్ఞానం లేని జనాలను ఎందుకు తిరతాను తెలుసా అండి ఎందువల్లే ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు ఈ మూడు నాలుగేళ్ళ నుంచే మనం చూస్తున్నాము వారాహి నవరాత్రులు అంతకుముందు ఎప్పుడూ లేదు అని వీళ్ళకి సిగ్గు శరాలు కొంచెమైనా ఉండద్దు అండి ఇంత ఇంతవరకు లేనిది ఇప్పుడు ఎవడో పుట్టించిన దాన్ని మనం ఎలా చేస్తున్నాము గుప్తము అనగా గోప్యంగా అంటే శాస్త్రంలో గుప్తము అంటే గోప్యముగా చేసేటువంటిది రహస్యకృతంగా చేసేటువంటిది మా ముత్తాతల నుంచి చేస్తున్నారు మా చిన్నప్పుడు చేశారు ఎట్లా ఒక ఆలయంలో అంటే పూర్ణ దీక్షాపురులు అలా ఉన్న వారి ఇంట్లో ఒక గదిలో రహస్యంగా ఎవరికి తెలియకుండా చేసి ఆ ప్రసాదాన్ని మాత్రం ఇచ్చేవారు కుంకుమ కానీ అక్షత కానీ ప్రసాదాన్ని అందరికీ ఇచ్చేవారు ఏం చేస్తున్నారనే విషయం అయితే ఎవరికి తెలియదు అంత రహస్యకృతంగా చేసేటువంటిది ఇవాళ ఏమైందండి అందరూ చేస్తున్నారు బాహ్యంగా వచ్చేసేసింది ఏ ఒక్కడైనా రే నాకు ఇవాళ సుమారుగా అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు వయస్తుంది వాళ్ళు ఎక్కడైతే వారాహి నవరాత్రులు చేస్తున్నారు రండి అని పిలుస్తున్నారు నా యాభై ఏళ్ళ వయసులో ఈ మొదటి నాలుగేళ్ళు తీసేస్తే యాభై సంవత్సరాల వయసులో ఎప్పుడైనా నేను విన్నానా ఎక్కడా వినలేదు కదా చిన్నప్పుడు కూడా ఆషాఢ మాసం వస్తే ఏమో నవరాత్రులు చేస్తారో అదేమిటో కూడా మనకు తెలియదు కదా గుప్తంగా చేస్తారనే విషయం చెప్తే ఏమిటో కూడా మనకు తెలియదు కదా ఇవాళ ఆ రహస్యకృతంగా చేసేటువంటిది బయటికి ఎలా తీసుకొచ్చారో ఎందుకు తీసుకొచ్చారు అనేటువంటి ఆలోచన ఒక్కరికి నేను అరుస్తాను తిడతాను అంటే నాకు ఎవరి మీద కక్ష కాదు కోపం కాదు ద్వేషం కాదు ఇక్కడ నేను కూర్చున్నప్పుడు దాన్ని తండ్రి స్థానం అంటారమ్మా గురుస్థానం తండ్రి స్థానం ఆ స్థానానికి నేను న్యాయం చేయగలగాలి అంటే బతిమిన చెప్పడం కరెక్ట్ కాదు అరిచో గరిచో గట్టిగా మాట్లాడితే కనీసం వంద మందులు ఇద్దరికైనా అర్థమవుతుంది ఎందుకు ఇంత అరుస్తున్నారు ఇప్పుడు జనాలందరూ ఏదైనా పూజలు పునస్కారాలు చేయించుకుంటేనే వాళ్ళకి భుక్తి కదా అటువంటి జనాల మీద అంత రాశిగా ఎందుకు ఆయన అనేటువంటి విషయం ఒక్కసారి అర్థం చేసుకుంటే వాళ్ళు క్లారిటీ వస్తుంది లేని దాన్ని పెంచి పోషిస్తున్నారు అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా రెండు నేను నవరాత్రులు చేస్తున్నాను అనుకుందాం మీరు వచ్చి గురుగారు మీరు ఏదో నవరాత్రులు చేస్తున్నారు కదండి ఈ కొబ్బరికాయ వాడండి లేదంటే ఈ బియ్యం అక్కడికి ప్రసాదానికి వాడండి లేదంటే ఈ రూపాయి అక్కడికి వాడండి అని ఇవ్వడం వేరు అలా మీరు ఇచ్చినప్పుడు ఏమండి నా గోత్రం పేరు కూడా ఇస్తున్నానండి అని అనుకోండి ఆ డబ్బు ఆ నేను ముట్టుకోకూడదు చెప్తా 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 ముట్టుకోకూడదు అలాగే నేను మీ దగ్గరకు వచ్చి నేను నవరాత్రులు చేస్తున్నాను పదివేలు బండి మీ గోత్రం పేరు బండి అంటే మీరు డబ్బు ఇవ్వకూడదు గోత్రం పేరు ఇవ్వకూడదు దీనికి ఎలా ఉంటుందంటే అమ్మా కర్త కారయిత ప్రేరక అనుమోదక సుకృతం దుష్కృతం చేవ చేర సమభాగి కర్త అనగా నేను వారాహి నవరాత్రులు చేయాలని సంకల్పం చేశాను కారకులు మీ దగ్గర ఆ విషయం ప్రస్తావన చేశారు చేద్దామన్నారు ప్రేరకులు ఆయనతోటి మన తన వెళ్ళి మాట్లాడారు ఓకే ఆయన దాని ఉందని దాని దగ్గర పట్లనే చేద్దామన్నారు అనుమోదక దాన్ని ఇంకొక నలుగురు కలిసి ఎంతైనా ఖర్చు పెట్టి చేద్దామని అని చెప్పి ముందుకు వచ్చారు ఈ నలుగురు కూడా ఎక్కడా కూడా నా పేరు నా గోత్రం అనేటువంటిది లేకుండా దైవకృతంగా చేసే విధానం వేరు అలా కాకుండా అందులో మనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం కావాలి మనం వెళ్ళి కూర్చోవాలి మనం వెళ్ళి చెయ్యాలనేటువంటి విషయం మొదలు పెడితే అది దుష్కృతం అవుతుంది ఫస్ట్ అందరూ కలిపి సమిష్టిగా ఏర్పాటు చేసి నేను ఒక్కరిని లోపల కూర్చొని చేసేటువంటిది సుకృతం ఆ ఫలితం అందరికీ వస్తుంది ఎప్పుడైతే ఇవన్నీ అనుకొని వాళ్ళ దగ్గర వెళ్తే మాట్లాడి పూజ చేస్తున్నా ఆ డబ్బులు ఇవన్నీ డబల్ కట్టండి అని వ్యవహారం చేస్తామో అది దుష్కృతం ఈ పాపం అందరికీ ఫలాభాగం వస్తుందమ్మా ఎప్పుడు ఏది కూడా రహస్యం అయినటువంటిది బహిర్గతం చేయవద్దు రహస్యం కానటువంటిది రహస్యంగా చేయకూడదు మరి కంచిపీటా అధిపతులు ఉన్నారుగా శృంగేరి వారు ఉన్నారుగా ఇలా చాలా చాలామంది పీఠాధిపతులు ఉన్నారు ఎప్పుడైనా నేను వారాహి నవరాత్రులు చేస్తున్నాము మీరందరూ అని చెప్పింది దాఖలాలు ఉన్నాయా మరి మేము ఎవరు మనం చెప్పడానికి లేకపోతే మాకు మా మృతుకులకి అంటే మాకు తెలుస్తావు విషయం మీకు అసలు తెలియదు కాబట్టి మేము చెప్పిందే మీకు వేదం మీకు అసలు తెలీదు మాకు తెలీదు కానీ మేము చెప్పింది మీకు వేదంగా మీరు భావిస్తున్నారు మీరు చేసుకుంటారు మేము సంపాదనతో బాగుంటున్నాం ఇది కేవలం ఆషాఢ మాసంలో జరిగేటువంటి గుప్త నవరాత్రులు అనేటువంటిది ధనాన్ని సంపాదించుకోవడానికి మినహాయిస్తే వేరే ఒక విధంగా ఇది చేయడానికి అనేటువంటి అర్హత ఎక్కడ మనం చూడొచ్చు ఇప్పుడు ఇప్పుడు అంటే వారాహి అమ్మవారైనా ఎవరైనా సరే భగవంతుడు భగవంతుడే అమ్మవారు అమ్మవారే అంటే ప్రత్యేకించి ఎందుకు వారాహి అమ్మవారి నవరాత్రులు గుప్తంగా ఉండాలి అందరూ ఎందుకు చేయడానికి పనికిరాదంటారు దశమహావిద్యాధి దేవత వారాహి నాలుగు నవరాత్రులు ఉంటాయి మొత్తం సంవత్సరంలో అవునండి ఈ నాలుగు నవరాత్రుల్లో ఆషాఢ మాసం అసలు ఆషాఢ మాసం అంటే ఏంటో తర్వాత చెప్తాను ఇదంతా మీకు అర్థమవుతుంది ఆషాడ మాసంలో మొట్టమొదటిగా వచ్చేటువంటిది వారాహి నవరాత్రులు మనకు శక్తి పీఠాలు ఎన్ని ఉన్నాయండి మొత్తం అష్టాదశ శక్తి పీఠాలు మనకు తెలిసింది అరవై నాలుగు వేల శక్తి పీఠాలు ఉన్నాయి అందులో ప్రధానం నాలుగు ఓకే ఫస్ట్ వచ్చేటప్పటికి మనకు అనే పీఠం ఒకటి తర్వాత జలంధర పీఠం ఒకటి కామకోటి పీఠం ఒకటి ఆ తర్వాత కామాఖ్య నాలుగు ప్రధానంగా చెప్పబడి ఉన్నాయి ఐదోది ఇక వీటికి అన్నిటికి ఈ నాలుగిట్లకి సమిష్టిగా ఉండేటువంటి ఐదోది కాశీ వారాహి ఈ మరి ఆషాఢ నవరాత్రుల్లో కాశీలో కూడా మీ గోత్రం పేర్లవ్వండి మేము చేస్తామనేటువంటిది ఎక్కడ మనం వెళ్ళలేదుగా మనం ఎవరో ఉండే చేయడానికి మరి దానికి ఎక్కడున్న అర్హత ఫోటో పెట్టేస్తా ఈ నివేదన పెడతా ఈ నివేదన పెట్టమని నీకు ఎవరు చెప్పాడు ఈ చీర కట్టమని నీకు ఎవరు చెప్పాడు నీకేదో ఊహ కంది నువ్వేదో గొప్పతనం కోసం ఏదో చెప్పి ఎదుటి మనసు ఏదో చేయించి వాళ్ళ జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు ఆషాఢ మాసంలో జరిగేటువంటి వారాహి నవరాత్రులు గుప్తంగా నేను లోపల కూర్చొని చేసుకోవడం ఎవరైనా తనకు తాను అమ్మవారిని ఆరాధించడం శక్తిని పెంపొందించేటువంటి ప్రయత్నం అక్కడ కొన్ని కొన్ని ఉంటాయి మీరు ఏదో వచ్చి కూర్చుంటాంటారమ్మా రెండు విషయాలు చెప్తా రక్త వర్ణ మాంస నిష్ఠ కూడా అంటాం మన వాళ్ళందరికీ కూడా రక్తవర్ణ మాంస నిష్ఠానంగా పెట్టేస్తారు రక్తం గట్టిగా కొడితే పళ్ళు మొత్తం రాలిపోవాలని కోరుకుంటా ఒకటే దెబ్బకి ఒకటే దెబ్బకి పళ్ళు మొత్తం రాలిపోవాలని కోరుకుంటారు అలా కొట్టాలి కుడతా అని కోరుకుంటా రక్తవర్ణ మాంస నిష్ఠ కూడా అంటే రక్తవర్ణము రక్తం కాదు ఎరుపు రంగు రంగు అంటే ఎట్లా పాలలో కుంకుమ వేయాలి వేస్తే ఆ కలర్ వస్తుంది మాంస నిష్ఠానంగానే అల్లం ఓకే అక్కడ నేను ఇంత అల్లం ముక్కల్ని కట్ చేసేసుకొని ప్లేట్లో మొత్తం అంతా పెట్టేసుకొని ఈ రక్తవర్ణ అన్నట్టుగా ఈ యొక్క కుంకుమ పూని పాలల్లో వేసేసి బాగా తిప్పేసి ఎరుపు వర్ణం వస్తుంది వాటిని మొత్తం దాని మీద చల్లేస్తాను నీళ్ళు చల్లి ఆ పాలతో ఉన్నటువంటి ఎరుపు వర్ణండి అల్లం చల్లేసేస్తా చల్లేసి అక్కడ పెట్టుకొని కుంకుమతో అన్నం కలిపి అమ్మవారి దగ్గర పెడతా చూసిన వాళ్ళు వెంటనే అనుకుంటారు మాసూ ముక్కలు పెట్టారు అని కూడా అనుకుంటారు బయటకి ఎంత ప్రాపకాన్ని చేస్తారు అవును అది నిజమాబద్ధం ఎవరికి తెలుసు చేసిన వాళ్ళకి రాహ్చకృతంగా బయటికి చెప్పద్దు కారణాలు అల్లం ముక్కలు చూడంగానే అవన్నీ బడితే ఎలా ఉంటుంది మాంసా కురుతులు లాగానే ఉంటాయి కాదు అంటే మీరు నమ్ముతారు నమ్మం కానీ గురువారు ఎందుకు అల్లం ముక్కలు అంటే ఏ భగవంతుడికి కూడా తీపి పదార్థాలు పులిహోరలు ఇలాంటివి కానీ అల్లం ముక్కలు ఎందుకు మాంసానిష్ట మాంసా కృతిని పోలి ఉంటుంది అల్లము అవును దాని కోసమే అల్లాన్ని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టాలి ఓకే ఆరాధన అల్లము రసము అది ఆరాధన చేయటం గుడా అన్నము బెల్లం అన్నంతో నివేదన ఇవన్నీ వీటి విడిగా దేనికి దానికి పెడితే ఎలా అనుకుంటారో చూడగానే ముందు ఇవి పాజిటివ్ అనే నెగటివ్ పబ్లిసిటీ బాగా వెళ్ళిపోతుంది దీనివల్ల దేవతానికి రక్తం అడిగింది చెప్పి ఇంకా జంతుబనులు ఎక్కువ చేయడం మొదలు పెడతారు ఆ కారణం చేత ఎవరిని చూడలేకుండా రహస్యకృతంగా చేయమని చెప్పి వేల సంవత్సరాల నుంచి ఉంది ఇప్పుడు ఈ చేయటం అంటే సామాన్యులు చేయడానికి వీళ్ళ లేదు పురోహితులు ఇలాంటి వాళ్ళు బాగా ఎవరు చేస్తారు పూర్ణ దీక్షాపరులు అంటే అంటే ఈ యొక్క మంత్ర శాస్త్రంలో అమ్మవారు ఉపాసకులు బాగా అంటే అమ్మవారు ఏ అమ్మవారి ఉపాసకలై బాగా అంటే పంచదశి షోడసి ఉంటాయి పూర్ణ దీక్షాపరులు ఉంటారు ఆ పంచదశి షోడసి వరకు బాగా అవగాహన ఉండి చేసేటువంటి వాళ్ళు అంటే అలాంటి వాళ్ళకి మాత్రమే ఆయన వాళ్ళు కాని వాళ్ళు చేయడానికి అర్హత లేదండి అసలు ఎందుకు చేస్తారు వారాహిమవార ఆరాధన ఆ పూజ వాళ్ళ అరవై నాలుగు వేల శక్తి పీఠాలు ఉన్నాయి పీఠాలకు శక్తిని ఇస్తుంది కలిసి చేసేటువంటి విధానం ఈ తొమ్మిది రాత్రులు కూడా కొన్ని లక్షల మంది నాలాంటి అనుష్ఠాన కొన్ని లక్షల మంది రహస్య కృతంగా లోపలి చేసుకుంటారు ఆ తొమ్మిది రోజులు ఎంత నిష్టగా ఉంటారు అని అంటే మనం చూడలేము ఆ ఒక శక్తి యావత్ ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి అరవై నాలుగు వేల శక్తి పీఠాలకి సమానంగా వెళ్తుంది తద్వారా అరవై నాలుగు కళలు అరవై నాలుగు మంది యోగిని దేవతలు చతుష్షష్ఠిధ్య చతుషష్ఠి కళామయ్యి మహా చతుషష్ఠి కోటి యోగిని గణసేవిత అందరికీ కూడా యావత్ విష్ణుల్లో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా ఆ ఒక ప్రసాద ఫలితం అనేటువంటిది సుఖరూపంలో ప్రసాదం ప్రసాదంగా శక్తి పీఠాలు అంటేనే స్వయంభుగా వచ్చినవి వాటికి శక్తి ఎక్కువగా ఉంటుంది ఆ క్షేత్రాలకు అని అంటుంటాం కదా మళ్ళీ ప్రత్యేకించే శక్తిని ఎందుకనండి మనం వెళ్తూ ఉంటాం నమస్కారాలు చేసుకుంటూ ఉంటాం మనకు కావాల్సిన మనం తెచ్చుకుంటూ ఉంటాం శక్తి ఏమవుతుంది తగ్గిపోతుంది తగ్గిపోతుంది ఎందువల్ల శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తారు కదా అనునిత్యం జరుగుతూనే ఉండాలి అనునిత్యం అమ్మవారికి ప్రత్యేకంగా జరిగే ఆరాధన కాదు కొంచెమే మీ పేరు మీద నా పేరు మీద వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద జరుగుతుంటే ఎక్కువగా అవును ప్రత్యేకించి అమ్మవారి మీద జరిగే ఆరాధనలు చాలా తక్కువ దీనివల్ల ఏమవుతుంది అందరూ వచ్చి అమ్మవారి నమస్కారం చేసుకోవడము దీనివల్ల శక్తి అనేటువంటిది అలా తగ్గుతూ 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 వస్తుంది ఈ నవరాత్రులు చేసేటువంటి ఆరాధన వలన పూర్తి మళ్ళీ పూర్ణత్వం సిద్ధిస్తుంది ఆషాఢ మాసం అందులోను ఆషాఢ మాసము అనగా మా వై అంటారు మోక్షాలకి ఆషాఢం కార్తీకం మార్గశనం వైశాఖం నాలుగు మాసాలు మొట్టమొదటిది ఆషాఢం ఓం నమ శివాయ తెలుసో తెలియక ఒక్కసారి మనం అంటే పదకొండు వేల సార్లు అన్న ఫలితం వస్తుంది ఓన్లీ ఒకసారి ఓం నమంతా కూడా ఎప్పుడన్నా కూడా ఒక్కసారి ఆషాఢ మాసంలో అంటే ఏ నామైనా సరే శ్రీమాత్రే నమ అనుకున్నా ఓం నమో నారాయణ అనుకున్నా ఒక నామాన్ని అనుకుంటే పదకొండు వేల సార్లు అది మనం జపం చేసిన ఫలితం మనకు వస్తుంది అంటే నామము శ్లోకము మంత్రం ఏదైనా అటువంటిది తొమ్మిది రాత్రుల పాటు లక్షల సంఖ్యలో అమ్మవారి మంత్ర బీదాక్షాలతో ఆరాధన చేయడము ఎన్ని కోట్ల అది శక్తి చేసేది ఇప్పుడు వారాహి పూజ అంటే సామాన్యులు అందరూ చేయడానికి పనికిరాదు అసలు చేస్తున్న విధానం మా అన్నయ్య గారు ఉన్నారు నాకు కూడా అంటే వాళ్ళ మా ఇద్దరు నేను కూడా పూర్ణ దీక్ష తీసుకోవాలా రెండో ఉన్నాయి తిరుమల దేవస్థానం దారులు పెద్ద వేముల దేవస్థానం వేదపారాయణదారులు వాళ్ళు పూర్ణ దీక్ష తీసుకోవాలా కాబట్టి పూర్ణ దీక్ష తీసుకోలేదు వాళ్ళకు కూడా రాదాలు మరి ఇప్పుడు చేస్తున్నారు కదండి దానివల్ల ఏమైనా దోషమా ప్రకృతిని ఏదైతే చైరాంది చేస్తున్నారో తినరాంది తింటే ఏమవుతుంది వెంటనే కడుపులో తేడా చేస్తుంది ఏదో ఒకటి అనారోగ్యం వస్తుంది అదే చేసుకుంటున్నాం ఇప్పుడు అంటే పూజలే చేయడం వద్దా లేదంటే ఆలయాలు ఉంటున్నాయి కదా ఆలయ దర్శనాలు కూడా వెళ్ళకూడదా అసలు మీకు ఎందుకండి కొంపలో కూర్చొని హాయిగా కృష్ణారామానుకోకుండా ఆషాఢ నవరాత్రులు వచ్చినాయి నాలుగేళ్ల క్రితం మీకు ఎవరికి తెలియదు కదా నాలుగే ఎవడో బుద్ధి జ్ఞానంలో ఎవడో ఒకటి పుట్టించాడు నాలుగేళ్ళ ముందు దాన్ని అసలు మీరు ఎందుకు పుట్టుకు పట్టుకు పట్టించుకుంటున్నారు మీకు సంబంధం ఏంటి వైశాఖ మాసం ఎలా జ్యేష్ఠ మాసం ఎలా ఆషాఢ మాసం అలాగే ఉండండి భగవండ్ నమస్మరణ చేసుకోండి వెళ్ళమని ఎవరు చెప్పాడు మీకు అసలు ఓకే వెళ్ళమని ఎవరు చెప్పారు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఫలానా చోట వారాహేమ వారికి ఆరాధన జరుగుతుంది వారాహేమ హోమం జరుగుతుంది కొంచెం నాలెడ్జ్ లేదు అని బతుకి భర్త ఒక్కరిని వేలు పెట్టి పొడిస్తోగా నువ్వు ఎందుకు అడగట్లా అంటే వారాహే నాలుగైదు ఏళ్ళగా లేదు ఇప్పుడు ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది ఏ కారణం చేత వచ్చింది రావడానికి కారణాలేంటి మీరు ఎందుకు పుట్టించారు అది శాస్త్ర ప్రమాణంలో గుప్తం అని చెప్పబడింది కదా దాన్ని గోప్యం అనేటువంటి తీసేసి బహిర్గతం ఎందుకు చేశారు జనాలు నాశనం చేయడానికి చేశారా ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఎప్పుడు కూడా అమ్మా తెరంగా గడుపులో నొప్పి రాదు కొంచెం సమయం గడుపులో నొప్పి వస్తుంది అనుభవించక తప్పదు ఇదే ఇప్పుడు మనం చేస్తున్నాం చేసిన దానికి చేసినంతగా అనుభవిస్తూనే ఉన్నాం కదా అది విషయం ధన్యవాదాలండి పరమేశ్వర్ తోమకు జేవా చంద్రనట్లు ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ముస్లిమ్ ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుచి నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి